పెద్దేముల్ మండలంలో పలు గ్రామాలలో గత అర్ధరాత్రి తర్వాత ఒంటి గంట సమయంలో భారీ శబ్దాలు వినిపించాయి. దీంతో రెండు మూడు ప్రాంతాల తాండావాసులు భయభ్రాంతులకు గురైనారు. వివరాల్లోకి వెళ్తే పెద్దేముల్ మండలం పరిధిలోని సిద్దన్నమడుగు తాండా, ఆత్మకూరు తాండా, ఎర్రగడ్డ తాండాలలో గత అర్ధరాత్రి ఒంటి గంట నుంచి భారీ శబ్దాలు వినబడ్డాయని గ్రామస్తులు పేర్కొన్నారు. తీరా ఉదయం గ్రామస్తులంతా ఏకమై ఈ విషయాన్ని పోలీసులకు తెలియజేశారు. పోలీసులు గ్రామ పరిధిలోని ఓ క్రషర్ మిషన్ ని పరిశీలించగా అక్కడ ఎలాంటి బాంబు బ్లాస్టులో జరగలేదు. దీంతో గ్రామస్తులు భూకంపనాలై ఉండవచ్చని ఆవేదనతో వెల్లడించారు. ప్రభుత్వ ఉన్నతాధికారులు వాస్తవాలను తెలియజేయాలని కోరారు.
ఆత్ ఆత్కూర్ తాండా, పెద్దేముల్ మండల్, వికారాబాద్ డిస్టిక్. ఈ గ్రామంలోని రాత్రి పదిన్నర సమయంలోనే రాత్రి ఏదో భూమి గడగడ వణికినట్ల సౌండ్ వచ్చి ప్రజలు గాబురపడి భయాందోళన పడి ప్రజలకు చాలా భయంతోనే ఇంటి వదిలిపెట్టి వేరే స్థలాలలో పండుకున్నారు, చిన్నోళ్ళు పెద్దోళ్ళు.
భయాందోళనకరంగా బయట నిలవడం
కాబట్టి ఇక్కడ జహీర్ అనే వ్యక్తి ఒక ఆయన ఇక్కడ క్యాంప్రిషన్ పెడతాడు. దాని గురించి ఉత్తమ్ చంద్, జహీర్ వీళ్ళిద్దరూ ఇక్కడ క్యాంప్రిషన్ పెడతారు.
ఇంకొక ఆయన.
పక్కన ఒక పక్కన అంటే తాండ నుంచి ఒక కిలోమీటర్ మధ్యలో పెడతారు. అదే సౌండ్ అనుకొని చాలా మంది గాబరించి అదే సౌండ్ అనుకొని అనుకున్నాం. కానీ అది వాళ్ళకి అడిగి కనుక్కొని అది మేము పెట్టలేము కాదంటున్నారు. కాబట్టి ఏదో భూమి వణుకుతుందా, ఏదో ఏమున్నది, గవర్నమెంట్ మాకు సహకారం చేసి ఈ ప్రజలకు భయపడుతున్నారు.
భయపడు
కాబట్టి సహకారం ఉండాలని మేము గవర్నమెంట్ను మనవి చేస్తున్నాం.
ఉన్నదా మళ్ళీ ఏమున్నది అనేది అసలు మాకు ఎ- ఎక్కడ అర్థం కాకొచ్చింది. కాబట్టి మేము చాలా భయం నుంచి వణుకుతున్నారు మొత్తం ఊరోళ్ళు. కాబట్టి చేసి ఏం ఎక్కడ ఏమున్నది ఇది తెలుసుకొని ఇక తొందరగా చూడగలరని తండ మనవి.
జర చూడాలి మనవి చేసి.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.